Hi friends, good morning everybody. Simple చిట్కా మనం తెలుసుకుందాము. లావుగా ఉన్నారా? అయితే మీకే చూడండి, వాము, నల్ల జీలకర్ర, మెంతులు ఇవి మన వంటింట్లో ఉండే వస్తువులు ఇవి. వెరీ సింపుల్ అనమాట. పై మూడు పదార్థాలు కూడా కాస్త లైట్గా వేడి చేయాలి, అంటే వట్టి ముక్కులా వేయించాలన్నమాట. లైట్గా వేయించిన తర్వాత వాటిని విడివిడిగా మిక్సీ చేసుకోవాలి. పొడిగా చేసుకుని ఒక సీసాలో పౌడర్ని నిల్వ ఉంచుకోవాలి. అంటే గాలి తగిన ప్లేస్లో పెట్టుకోవాలి. మూత టైట్గా ఉండేలా చూసుకోవాలి. తర్వాత ప్రతిరోజు కూడా రాత్రి భోజనం తర్వాత ఒక గ్లాసు వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ పౌడరు వేసుకుని కలిపి తాగండి. ఈ నీరు తాగిన తర్వాత ఏ ఆహార పదార్థాన్ని కూడా తీసుకోకూడదు. ఈ నీరు ఎవరైనా సరే తాగొచ్చు. ఇలా ఎనభై తొంభై రోజులు అంటే ఇంచుమించుగా త్రీ మంత్స్ ఇలా రోజు తీసుకున్నారంటే మీకు ఖచ్చితంగా ఫలితం అయితే కనబడుతుంది. చేసి చూడండి, దీనివల్ల నష్టమేమి లేదు, లాభమే కానీ. వెరీ సింపుల్, మన ఇంట్లో వస్తువులే ఇవన్నీ కూడా.